అనిల్, ఈరోజు దేశంలోనే మొట్టమొదటిసారిగా కులగణన అనేది ఏదైతే ఉందో రాహుల్ గాంధీ గారి అధిష్టానం సూచన మేరకు తెలంగాణ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన కులగణన బీసీ కులగణన ఏదైతే ఉందో ఈరోజు బీసీ బిల్లును ప్రవేశపెట్టి బీసీలకు కూడా అన్ని రిజర్వేషన్ అన్ని పోటీ చేయడం కానీ దేంట్లో సరే రిజర్వేషన్ అమలు చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాట ప్రకారం చిత్తశుద్ధితో బీసీ బిల్లును ప్రవేశపెట్టింది. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ మొదటిసారిగా ఎస్సీ వర్గీకరణకు మద్దతు పలికి ఎస్సీ వర్గీకరణ కూడా అసెంబ్లీలో బిల్ పాస్ చేసి ఈరోజు సెంట్రల్ పంపిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మంత్రివర్యులకు, అదేవిధంగా మా ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు బీబీనగర్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సీఎం గారికి, మంత్రులకు, మరి అదేవిధంగా ఎమ్మెల్యే, ఎంపీ గారి అందరికీ కూడా చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చెప్పడమే కాదు, చేసి చూపిస్తారని నిదర్శనము ఈ బీసీ బిల్లు, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ అని చెప్పేసి ప్రజలు కూడా ఇప్పటికైనా ఆలోచించాలి. బీసీల పట్ల ప్రేమ ఎవరికి ఉందో, ఎస్సీల పట్ల ఎవరికి ప్రేమ ఉందో ఒకసారి ఆలోచించాలని మరొకసారి తెలియజేస్తున్నాను.
జై కాంగ్రెస్.
ఈరోజు అసెంబ్లీలో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం మా రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి నాయకత్వంలోని బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించినందుకు గాను, అదేవిధంగా ఎస్సీ ఎన్నో ఏళ్ళుగా ఎస్సీ రిజర్వేషన్ బిల్లు పెండింగ్ ఉన్నందున ఎస్సీ బిల్లును కూడా పాస్ చేసినటువంటి మా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారికి, మా ఉప ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మా సహచర మా క్యాబినెట్ మంత్రులందరికీ కూడా, మా స్థానిక శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా మా బీబీనగర్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరి ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున పాలాభిషేకం చేయడం జరిగింది. ఇక ముందు కూడా బీసీలకు ఏదైతే ఈ అన్నట్టు రిజర్వేషన్లు ఎలక్షన్లో ఏదైతే చెప్పిరో దాని విధంగా బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ ఎస్సీ రిజర్వేషన్ బిల్లు కూడా చేసినందుకు కాంగ్రెస్ పార్టీకి బీబీనగర్ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మరొకసారి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బీబీనగర్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాత్రి ఫోన్ చేసి అందరూ వచ్చినటువంటి మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా బీబీనగర్ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
బీసీ బిల్లును తీసుకొచ్చి ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో బడ్జెట్లో
ఇది అవుపడాలన్నా ఫోటో అన్నా.
సీను
ప్రవేశపెట్టి అమలు చేసి పంపించిన మా ప్రీతమ నాయకుడు ముఖ్యమంత్రి గారు
సీను.
సీను ఇక్కడ
మన రేవంత్ రెడ్డి గారికి మరియు అలాగే మా యొక్క ఎమ్మెల్యే గారు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు బీబీనగర్ మండల కేంద్రంలో ఇద్దరికి ముఖ్యమంత్రి గారికి అనిల్ కుమార్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే చెప్పడం తక్కువ చేయడం ఎక్కువ అనేది ఈరోజు అందరికి కనిపిస్తున్నది.
ఎస్సీ గురించి చెప్తుందా?
బీఆర్ఎస్ వాళ్ళు ఎన్నో మాయ మాటలు చెప్పి ప్రభుత్వాన్ని గద్దెకెక్కి 10 సంవత్సరాలు ఏలి ఒక్క మంచి పథకం చేయకుండా ఈరోజు చేసే వాళ్ళ మీద అపనిందలు మోపుతూ మరియు వాళ్ళు ఎన్నో బదనాం చేస్తున్నారు. ఎందుకంటే ఓ శాస్త్రం ఉన్నది చెప్పదలుచుకోలేదు, కానీ చేసే వాళ్ళు ఏమో చెప్పరు, చేయని వాళ్ళు చెప్పుకుంటూ చేసే వాళ్లకు ఒక కాళ్ళలో కట్టే పెట్టినట్టు చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ 10 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉండి ఏ పని చేయకుండా ఈరోజు కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు మంచి మంచి పథకాలు చేస్తుంటే చేస్తలేరని సోషల్ మీడియా ద్వారా చెడు ప్రచారం చేస్తున్నారు. వాళ్ళు అదే పనిగా కట్టుకున్నారు. నేను ఒకటే చెప్తున్నా ప్రజలారా, మంచి ప్రభుత్వం మంచిగా చేస్తున్నది, వాళ్ళ మాటలు నమ్మకండి. ఇకనైనా వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు బుద్ధి మార్చుకొని మంచిగా చేసి అభివృద్ధి చేసే ప్రభుత్వానికి అండగా ఉండి మీ సలహా సూచనలు ఇచ్చి ప్రజలకు మీ వంతు సహకారం చేయాలని కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ప్రజాప్రభుత్వం ఎస్సీ రిజర్వేషన్ గురించి అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేసినందుకు, 42% బీసీ రిజర్వేషన్ను తీర్మానం చేసినందుకు, అలాగే రాజీవ్ యువ వికాసం ద్వారా రాష్ట్రంలోని నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి కల్పించేందుకు చేసినటువంటి కార్యక్రమాల మీద ఈరోజు బీబీనగర్ మండల కేంద్రంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. కొన్ని దశాబ్దాల కాలం నుంచి సుమారుగా 30-40 సంవత్సరాల నుంచి పోరాడుతున్నటువంటి ఎస్సీ రిజర్వేషన్ గురించి చట్టసభల్లో తీర్మానం పొందేందుకు ఏకగ్రీవంగా తీర్మానం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. తద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ దామాషా ప్రకారం రిజర్వేషన్లు అన్ని సంస్థల్లో అనగా స్థానిక సంస్థలు, ఉద్యోగాల్లో అన్ని సంస్థల్లో రిజర్వేషన్ పొంది తద్వారా మా ఎస్సీ ప్రజలు ఉన్నత స్థానంలో ఉంటారని ఆకాంక్ష చేసినటువంటి ఈ ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే బీసీ ప్రజల పట్ల 42% రిజర్వేషన్ చేసినటువంటి బీసీ సమాజాన్ని అభ్యున్నతికి శ్రీకారం చుట్టినటువంటి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. కానీ గత ప్రభుత్వం 10 ఏళ్ల కాలంలో ఎన్నడూ చేయని కూడా ఎస్సీల వైపు చూడనటువంటి ప్రభుత్వం కూడా ఎస్సీ దళిత ముఖ్యమంత్రిని చేస్తున్నారు. రకరకాల 3 ఎకరాల భూమి అన్నారు, రకరకాల ఎస్సీకి సంబంధించినటువంటి స్కీమ్స్ పెట్టారు, కానీ ఎప్పుడు కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. ఇకనైనా ఆ ప్రభుత్వం చేసేటువంటి పనుల్లో ఉండాలి చిత్తశుద్ధి కానీ, ప్రగల్భాలు కానీ, మీడియా ద్వారా కానీ ఇలాంటి వేరే మాటలు ప్రకటించకుండా చేయకుండా ప్రజాస్వామ్యంతో తోడు కావాలి, ప్రజలతో ప్రభుత్వంతో తోడు కావాలని కోరుకుంటున్నాం.
జై కాంగ్రెస్.